గద్దరన్న ఒరవడి, గద్దరన్న పద్ధతి, గద్దరన్న రాసే తీరు ఇవన్నీ అబ్బడానికి కారణం ఆయన వెంబడి తిరగడం, ఎప్పుడో ఆయనను చూస్తూ పాటలు వినడం, ఆయనను చూస్తూ రాయడం, ఆయన చూస్తూ నేర్చుకోవడం. అందువల్ల ఈ తర్వాత ఒకే ఉద్యమంలో కలిసి తిరగడం, నక్సలైట్ మూమెంటు కలిసి తిరగడం, ఆ తర్వాత telangana ఉద్యమం కలిసి తిరగడం, ప్రజా సమస్యల మీద అనేక పోరాటం, నిర్బంధం మీద పోరాటం, ఇవన్నీ కూడా మమ్మల్ని నడిపించిన తీరు కనుక అందువల్ల గద్దరన్న ఒరవడి అనేది ఖచ్చితంగా మా మీద ఉంటుంది. నేను అనేక ఇంటర్వ్యూలు కూడా చెప్పడం జరిగింది. ఇక నేను ఏ పేర్లు ఏదన్నా రాని అన్నా, నేను ఏపూరి సోమన్ననే, గద్దరు ఖచ్చితంగా వారసున్నే. ఆయన చనిపోవడం, సాయిచంద్ లేకపోవడం, గద్దరన్న చనిపోవడం, ఇంకా అనేక మంది కవులు కళాకారులు ఈ తెలుగు నేల మీద లేకపోవడం, ఇంకా మరింత నా మీద బాధ్యత పెరిగింది. రేపు అనేక మంది కళాకారులను, ఎదుగుతున్న తరాన్ని ఒక మంచి దారిలో, ఈ రాత్రి రాత్రి స్టార్లు, రాత్రి రాత్రి సెలబ్రిటీలు కాకుండా ఒక మంచి ఒరవడితో, మంచి పద్ధతిలో ప్రజల పట్ల కమిట్మెంట్గా ఉన్నటువంటి వాళ్ళకు ఖచ్చితంగా నా సహాయం ఉంటుంది. నేను ఎదిగిస్తా, నాతో నడిపిస్తా, వాళ్ళ కోసం నేను పనిచేస్తా. అది నాకు గద్దరన్న నేర్పినటువంటి ఒరవడి.
ఎందుకు సోమన్న ఒక మాదిగ జాతికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇది ఎల్లకాలం ప్రతిపక్షంలో ఉండాలనా?
అట్లా జరిగిపోతుంది. ఇవాళ కాదు కదా, చంద్రబాబు నాయుడు సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు.
ఎవ్వరు అధికారంలో ఉన్నా లేకున్నా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా లేకున్నా ఏపూరి సోమన్న మొత్తం ప్రతిపక్షమేనా? ఇక
ఉంటాడు అట్లా. ఇక అది అంతే. అది అట్లా ఆ కాలం అంటే కష్టపడుతూ పడుతూ పడుతూ ఉన్నాం. కష్టపడుతూ ఫలితం వచ్చే టైంకు ఆటోమేటిక్గా ఎందుకో మరి ఆ కాలం అలా డిసిషన్ అయిపోతుంది, అలా డిసైడ్ చేస్తుంది. దాన్ని
ఏపూరి సోమన్నకు కలిసి వస్తలేవా రాజకీయాలు, లేకపోతే ఏపూరి సోమన్నకున్న కులం కలిసి వస్తలేదా రాజకీయాలకు?
అన్నీ పనిచేస్తున్నాయి. నా కులం పనిచేస్తుంది, నా నేపథ్యం పనిచేస్తుంది, నా వెనక డబ్బు లేదు, నాకు జోకొట్టడం, జోకడం, పొగడడం రాదు. వాస్తవాలు చెప్తా, వాస్తవాలు రాస్తా కనుక నేను ఎందుకో రాజకీయ నాయకులు ఉద్యమాలు చేసి రోడ్ల మీద తిన్న రోజులు వాళ్ళు ఎమ్మటి ఉంటున్నా, వాళ్ళని అధికారంలోకి పంపి నేను రోడ్డు మీద ఉంటున్నా.
<laughs>
వాళ్ళు ప్రజా సమస్యల కోసం రోడ్ల మీదకి వచ్చినప్పుడు నేను గొంతు చించుకొని రోడ్డు ఎక్కుతున్నా.
రోడ్లు ఎక్కుతున్నావు.
వాళ్ళు అధికారం దగ్గర అయ్యేలోపు మళ్ళీ నేను రోడ్డు మీదకే వచ్చేస్తున్నా. అందువల్ల నా పని అట్లే అవుతుంది.
ఏ రాజకీయ పార్టీ అయినా ఏపూరి సోమన్నను తన గొంతును వాణిని బాణిని వాడుకుంటుంది కానీ పదవులు అప్పచెప్తలేదు, పదవులు ఇస్తలేదు, పదవులలో కూర్చోబెడతలేదు అంటే ఏమంటారు మీరు?
ఇక నేనేమనను, చూసే వాళ్ళే చెప్పాలి, చూసే సమాజమే చెప్పాలి. ఇక నేను అనేది ఏముంది, జరిగే ఆచరణ అర్థమవుతుంది కదా. ఆచరణ ఎంతవరకు నిజం, ఏం అమలవుతుంది, ఏం కథ అనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సరే, ప్రజల కోసం పాడుతూ ఆడుతూ దాదాపు 24 సంవత్సరాలు, 24 సంవత్సరాలుగా జనం కోసం గజ్జగట్టి ఆడుతూనే ఉన్నా, పాడుతూనే ఉన్నా. చూద్దాం ఏం జరుగుద్దో, చూద్దాం ఏమైద్దో అని ఎదురు చూస్తూ ఉన్నా.
అది డిసిషన్. కాలం ఎట్లా పరిష్కారం చెప్తే అట్లా. కాలానికి వదిలేసిన కొన్ని విషయాలను ఆ కాలం ఏం తీర్పిస్తే అది ఏని. నేను జనంలో ఉన్నా, జనాన్ని నమ్ముకున్నా, జనం కోసమే గజ్జగట్టినా, జనం కోసమే ఆడినా పాడినా, జనం బతుకు మారాలనుకున్నా, వాళ్ళ బతుకులు వాళ్ళ బాధలు మారితే నాయి కూడా, నా జీవితం కూడా వాళ్ళతో పాటు మారుతుంది, నాకున్న సమస్యలు కూడా తీరుతాయి అని ఒక విశ్వాసం. వాళ్ళు అట్లే ఉండాలి, నేనేదో అయిపోవాలనేది నా కోరిక ఏం కాదు. కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని పార్టీలు ఆయా అవసరాల రీత్యా నన్ను వాడుకున్నారు, వదిలేసారు. వాడుకొని వదిలేస్తూ, వాడుకొని వదిలేస్తూ, వాడుకొని వదిలేస్తూ ఇక్కడి వరకు గడిచింది కాలం. మొన్న కూడా 99% టికెట్ ఆల్రెడీ టికెట్ వస్తుంది, పోటీ చేద్దామనే ఆలోచనలో 100% తుంగతుర్తి నుంచి పోటీ చేసి ఖచ్చితంగా చట్టసభల్లో వారిని వినిపించాలనేది నా గోల్. కానీ అవకాశం తీర చేతులారు వచ్చే అవకాశం కూడా కొంతమంది కావాలని పెత్తందారి వర్గాలు, పెత్తందారి కులాలు, అంటే సోమన లాంటోడు వస్తే, సోమన లాంటోడు ఉంటే మా ఆటలు సాగాయి అనుకునేటోళ్ళు, ప్రశ్నించేటోడిని బెటర్గా ఎన్నైనా ప్రశ్నించేవాడిని, ఎదురు తిరిగేవాడిని కానీయరు అనేది, దగ్గర కూడా రానియరు అనేది నాకు ఆచరణలో అర్థమవుతుంది.
దగ్గర కూడా రానియరు.
ఇక వాళ్లకు నచ్చి వాళ్లకు దగ్గరగా ఉండి వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని పెట్టుకుంటారు. అందువల్ల తుంగతుర్తిలో నేను షర్మిలమ్మ క్యాండిడేట్గా ప్రకటించినప్పుడు 2 సంవత్సరాలు చాలా హార్డ్ వర్క్ చేసిన పని, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడిన, అప్పుడున్న అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గాదరి కిషోర్ కుమారు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజా సమస్యల మీద సీరియస్గా పోరాటం చేసిన వాస్తవానికి. సరే, ఇవాళ మేము ఆ పార్టీలు ఉన్నామా ఈ పార్టీలు ఉన్నామా అనేది కాసేపు పక్కకు పెడితే, ఆ రోజు పోరాటం అయితే అది తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేరు. అయితే ఆ పోరాటం అవన్నీ కూడా చేసి ఒక గ్రౌండ్ వర్క్ చేసుకున్నాం మేము. నన్ను క్యాండిడేట్గా ప్రకటించినామే మోసం చేసి బయటకు వెళ్ళింది. పోనీ కాంగ్రెస్ పార్టీ అని అంత పనిచేస్తున్నాం కదా, కాంగ్రెస్ పార్టీ అయినా కనీసం గుర్తిస్తుందేమో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాహుల్ గాంధీ వస్తే పాడినాం ఆడినాం, రాహుల్ గాంధీని స్వాగతించినాం. సోనియా గాంధీ వస్తే పోయి దేశం కోసం ప్రాణం ఇచ్చిన కుటుంబం మీదమ్మా అని పాటలు పాడినాం. రాహుల్ గాంధీ వస్తే రావయ్యా రావయ్యా రాహుల్ గాంధీ ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి అని పాడినాం 16, 17. సోనియా గాంధీ వస్తే దేశం కోసం ప్రాణం ఇచ్చిన కుటుంబం మీదమ్మా, ఈ దేశాన్ని పదవిని వదిలిన త్యాగం నీదమ్మా అని చెప్పి, నువ్వు telangana ని ఇచ్చినవమ్మా అని చెప్పి సోనియా గాంధీ యొక్క త్యాగాన్ని చెప్తూ పాడినాం. ఇవాళమ్మా ఆ రోజున్నటువంటి ప్రభుత్వాలు పాలకవర్గాలు చేసే విధానాన్ని ఎవడిపాలైందిరో telangana, ఎవడేలుతున్నాడో telangana అని రాసి పాడినాం. ఇలా మా పాట మా మాట అన్నీ హైజాక్ అయిపోయినాయి. <laughs> అంటే ప్రభుత్వాలు మారి అధికారాలకు వచ్చేసరికి అసలు సోమన్ అంటాడు ఒకటి పాట పాడితే వచ్చిందని చెప్పడానికి కూడా ఎవరికి గుండె మీద ధైర్యం లేదు. అంటే epuri somanna పాట ఉంది అని చెప్పడానికి ధైర్యం లేకపోతుంది.